విజ్ఞాన్ భవన్ లో కాంగ్రెస్ సదస్సు, పాల్గొన్న తెలంగాణ సీఎం రేవంత్. ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభించిన సీఎం chandrababu. తెలంగాణలో కాంగ్రెస్ జనహిత పాదయాత్ర, జోగిపేట డిగ్రీ కాలేజీలో శ్రమదానం. ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ మహాధర్నా, బీసీలను కాంగ్రెస్ మోసం చేసిందని నిరసన. జగన్ నెల్లూరు పర్యటనలో రూల్స్ అతిక్రమణ, దర్గామిట్ట పిఎస్లో వైసీపీ నేతలపై కేసులు. సికింద్రాబాద్లో గోవుల చోరీ కలకలం, మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అపహరణ. సృష్టి కేసుతో తెలంగాణ సర్కార్ హై అలర్ట్, రాష్ట్ర వ్యాప్తంగా ఐవీఎఫ్ సెంటర్లలో తనిఖీలు. దోచింది దాచుకోవడానికే సింగపూర్ పర్యటన, chandrababu పై మండిపడ్డ గుడివాడ అమర్నాథ్. లక్షలు వెచ్చించిన వసతులు కరువు, నెల్లూరు కాలేజీలో విద్యార్థుల నిరసన. ధర్మస్థలలో ఐదో రోజు కొనసాగుతున్న తవ్వకాలు, మానవ అవశేషాలను గుర్తించే పనిలో అధికారులు. రష్యా సమీపంలో అమెరికా అణు జలంతర్గాములు, కవ్వింపు చర్యలతో రెండు దేశాల మధ్య ఉద్రిక్తత. బీజేపీ నూతన సారథి ఎంపిక మరింత ఆలస్యం, ఉపరాష్ట్రపతి ఎన్నిక తర్వాతే ఎన్నిక. జిమ్లో వర్కౌట్స్ చేస్తూ స్పృహ కోల్పోయి వ్యక్తి మృతి, పూణేలో గుండెపోటుతో దుర్మరణం. హిమాచల్ ప్రదేశ్ అదృశ్యం కావచ్చు, కేంద్రానికి సుప్రీంకోర్టు వార్నింగ్. జమ్మూ కాశ్మీర్ కుల్గాంలో ఎన్కౌంటర్, ఉగ్రవాదిని మట్టుబెట్టిన భద్రతా దళాలు.
వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని దారుణం. బెంగళూరులో భర్తను కడతేర్చి ప్రియుడితో పండుగ. చెన్నైలో హనీమూన్ కి వెళ్లిన దంపతుల మృతి. పర్యాటక సంస్థకు 1,60,00,000 రూపాయల జరిమానా. ఆర్పీఎఫ్ కు తొలి మహిళా చీఫ్ బాధ్యతలు చేపట్టిన సొనాలి మిశ్రా. ఇండియా మంచి నిర్ణయమే తీసుకుంది. రష్యా నుంచి ఇంధనం కొనకపోవడంపై Donald Trump. Russia America deadlock, రెండు అగ్రరాజ్యాల మధ్య ఉద్రిక్తత. టెస్లాకు 2,100 కోట్ల రూపాయల జరిమానా. రోడ్డు ప్రమాదం కేసులో ఫ్లోరిడా కోర్టు తీర్పు. చీమలు కాదు మనుషులే, గాజాలో ఆకలికి అల్లాడుతున్న ప్రజలు. సినీ పరిశ్రమ వాళ్లను పెళ్లి చేసుకోను క్లారిటీ ఇచ్చిన నటి అనుష్క శెట్టి. లూజ్ డ్రెస్ లో కనిపించిన కత్రినా కైఫ్, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అంటూ నెటిజన్స్ కామెంట్స్. ఇంగ్లాండ్ తో టెస్ట్ మ్యాచ్ లో పుంజుకున్న భారత్ రెండో ఇన్నింగ్స్ లో 2 వికెట్లు కోల్పోయి 75 పరుగులు.